Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ prathi udayam devunitho అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఉదయం మనం దేవుని వాక్కు ద్వారా బలపరచబడాలి. ప్రతి ఉదయం మనం నిద్ర లేవగానే మొదటగా దేవుని నీతిని, రాజ్యాన్ని వెదికేవారుగా ఉండాలి. ఎవరికి సమయాన్ని ఇవ్వకముందు నిద్ర లేవగానే దేవునికి సమయాన్ని ఇచ్చి ప్రార్థన ద్వారా దేవునితో మనం గడిపేవారుగా ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యం మాత్రమే మనం నడవలసిన మార్గంలో మనల్ని నడిపిస్తుంది. మనం యథార్థంగా పవిత్రంగా జీవించడానికి దేవుని వాక్యం మాత్రమే సహాయపడుతుంది. నా హృదయంలో పాపం చేయకుండా ఉండినట్లు ఈ వాక్యాన్ని నేను ఉంచుకున్నాను అని మరి కీర్తనాకారుడు సెలవిస్తాడు. ఈ ఉదయం మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం ద్వారా బలపడదాం. ఈ ఉదయకాలం మందు దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట యోబు గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనము. నా నీతిని విడవక గట్టిగా పట్టుకొందును, నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. దేవుడికి మహిమ కలుగును గాక. యోబు గారు మాట్లాడుతున్నారు, నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందును. యోబు గారు ఏ సందర్భంలో ఈ మాటలు మాట్లాడుతున్నారో మనకందరికీ తెలుసు. శ్రమకాలమందు యోబు గారు ఈ మాటలు మాట్లాడుతున్నారు. నా నీతిని విడవక నేను గట్టిగా పట్టుకుందును. ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నారు, నువ్వు నీతిని కలుగు జీవించు, నీతిమంతుల పక్షంగా నేను వాద్యం ఆడుతానని దేవుడు సెలవిస్తున్నారు. అంతేకాదు, నీతిమంతుల సంతానం భిక్షమెత్తుట నేను చూడలేదని కీర్తనాకారుడు అంటున్నాడు. నీతిమంతుల సంతానం పక్షంగా దేవుడే తోడుగా ఉంటారు. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. మనందరం కూడా నీతిమంతుల వరుసలో ఉండాలి. నీతిని అనుసరించేవారుగా ఉండాలి. మనకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకునేవారుగా ఉండాలి. ఆనందంగా ఉన్నప్పుడు ఒకలాగా, ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇంకొకలాగా కాదు. మనం నీతిని ఎప్పుడూ కలిగి ఉండాలి. యోబు గారు ఇక్కడ చెప్తున్నారు, శ్రమకాలం మందు చెప్తున్నారు, నాకు కలిగి ఉన్న నీతిని నేను గట్టిగా పట్టుకున్నాను అని. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, నీకు కలిగి ఉన్న వాటిని నీవు గట్టిగా పట్టుకో. దేవుడు నీకు ఏ తలంతునిచ్చాడో ఆ తలంతుని నీవు గట్టిగా పట్టుకునే దానిలాగా ఉండాలి. ఆమెన్. దేవుడికి మహిమ కలుగును గాక. అవకాశాన్ని బట్టి మనం మారిపోయే వారుగా ఉండకూడదు. దేవుని చిత్తంలో మనం అంగీకరించబడాలంటే, దేవుని చిత్తంలో మనం వర్ధిల్లాలంటే, దేవుని చిత్తంలో మనం ఎదగాలంటే, దేవుని చిత్తం మన జీవితంలో మరి నెరవేర్చబడాలంటే మనం కలిగి ఉన్న నీతిని ఎప్పటికీ కూడా మనము విడిచిపెట్టకూడదు. దేవుడికి మహిమ కలుగును గాక. యోబు గారు ఎన్ని శ్రమలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, అతను సంపాదించినవన్నీ కూడా పోగొట్టుకున్నా నాకు కలిగిన నీతిని నేను విడవడం లేదు, గట్టిగా పట్టుకుందును అంటున్నారు ఆయన. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. యోబు గారికి ఎంతో సంపద ఉండేది.
గొర్రెలు, ఏనుగులు, గుర్రాలు, ఇలా ఎన్నో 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 ఉన్నాయి. అవన్నీ కూడా పోగొట్టుకున్నారు. 10 మంది సంతానం పోగొట్టుకున్నారు, సంపద, ఆస్తి అన్నీ పోగొట్టుకున్నారు. భార్య వచ్చి అంటుంది, నువ్వన్నీ పోగొట్టుకున్నావు కదా, అయినా ఇంకా దేవుడు దేవుడు అంటున్నావు అంటుంది. ఆయన ఒకటే అంటున్నారు, నాకు కలిగి ఉన్న నీతిని నేను గట్టిగా పట్టుకుంటాను. అది శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకొచ్చినా నా దేవుడు నాకు తోడుగానే ఉంటారు అని యోబు గారు మాట్లాడుతున్నారు. యోబు గారు మాట్లాడినట్టుగానే ఆయన చివరికి రెండంతలుగా రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఆమేన్. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. శ్రమ వేళ నువ్వు కృంగితే చేతకాని వాడవవుతావు. శ్రమలో నువ్వు సువర్ణంగా మారాలి. శ్రమలే క్రైస్తవ జీవితానికి పరలోక రాజ్యంలో చేరే మెట్టులు. మనం నమ్మకంగా ఉండాలి. దేవుడు సెలవిస్తూ ఉంటారు, వివేకం కలిగిన నరులు ప్రవర్తిస్తున్నారో లేదో అని ఆకాశం నుండి దేవుడు పరిశీలిస్తూ ఉంటాడు. నీ శ్రమలో నువ్వు ఎలా ఉంటున్నావు? నీ ఇబ్బందిలో నువ్వు ఎలా ఉంటున్నావు? దేవుడికి దూరం అయ్యే స్థితిలో నువ్వు ఉంటున్నావా? దేవుడికి దూరం అయ్యే విధంగా నువ్వు మాట్లాడుతున్నావా? నా దేవుడు నాకు కష్టాలు పెట్టాడు అని నువ్వు దేవుడిని నిందిస్తున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో యోబు గారిని. ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన ఒక్కటే అంటున్నాడు, నాకు కలిగి ఉన్న నీతిని నేను గట్టిగా పట్టుకున్నాను. ఆమేన్. అంతకు రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అంతకు ముందు ఉన్న దానికన్నా రెట్టింపు దీవెనలు ఆయన పొందుకున్నాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆమేన్. మనము కూడా నీతిని కలిగి ఉండాలి, యథార్థతను కలిగి ఉండాలి. ఎప్పుడు దేవుడు ఆశీర్వాదములే కాకుండా మనము మన వంతుగా మనం చేసేవారుగా ఉండాలి. మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్లింపచేస్తాడు. నీతిమంతులను దేవుడు వర్ధిల్లింపచేస్తాడు. మనం నీతిని కలిగి ఉండాలి. దాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. దేవుడు ఈ ఉదయం యోబుని మనకి చూపిస్తున్నాడు. శ్రమకాలం మందు యోబు గారు ఎలా ఉన్నారు? ఆయనకు కలిగి ఉన్న నీతిని గట్టిగా పట్టుకున్నారు. ఆ శ్రమ అయిపోయిన తర్వాత రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. నీకేదైనా చిన్న ఇబ్బంది ఉందేమో, ఇరుకుందేమో, దేవుడి గురించి నువ్వు సనుక్కోవద్దు. దేవుడి గురించి ఎటువంటి మరి మాటలు నీవు మాట్లాడొద్దు. నా దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు. ఈ రోజు కాకపోతే రేపైనా దేవుడు నాకు నా సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపిస్తారు అని గట్టి నమ్మకంతో నీవు ఉండాలి. నీకు కలిగి ఉన్న నీతిని నీవు గట్టిగా పట్టుకోవాలి. దేవుడిచ్చే ఆశీర్వాదములు అద్భుతంగా నీవు పొందుకుంటావు. ఆమెన్.
దేవుని దృష్టిలో నువ్వు ఇష్టమైన బిడ్డగా ఉండాలంటే దేవుడి మీద ఆధారపడి నమ్మకంగా విశ్వాసంతో ఉండాలి. శ్రమ వేళ నువ్వు కుంగిపోయి మరి నిట్టూర్పు ఉండకూడదు. నీలో ఆయన యొక్క శక్తి ఎప్పుడూ కూడా ఉండాలి. దేవుని శక్తి చేత నువ్వు ఎప్పుడూ కూడా బలపరచబడాలి. నీకు కలిగి ఉన్న నీతిని నువ్వు గట్టిగా పట్టుకో. అద్భుతమైన దేవుని కృపలో నీవు వర్ధిల్లుతావు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలం నాయన వాక్యం ద్వారా నేను మీరు మాట్లాడారు. యోబు ద్వారానైనా నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందునని యోబు గారు అంటున్నారు. ప్రభువా, మేము కూడా నైనా నీతి కలిగి మీకు ఇష్టమైన భక్తి చేయనట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాలం ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని కాపుదల కృపాన్ని గ్రహించండి. దేని నిమిత్తమైతే బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అన్నిటికీ మించినైనా మేము యథార్థంగా పవిత్రంగా మీ పరలోక రాజ్యంలో చేరే భక్తి చేయనట్లు మీరు మాకు సహాయం చేయండి. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ మీ దేవదూతలు కావలి ఉంటుందని మీరు సెలవిచ్చారయ్యా. మీ యందు భయభక్తులతో మేము మా కుటుంబం ఉండినట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాలం ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చండి. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఇంకే ఎటు వెళ్ళాలో దిక్కు తోచని స్థితిలో సమస్యల మధ్య సమాధానం లేకుండా కొటిమిటిలాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు మీతో సహవాసం చేసి మీ సమాధానాన్ని అలాగే మేలును పొందుకున్నట్లు మీరు మాకు సహాయం చేయండి. ఆయన చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీకు స్తోత్రాలు. గృహం లేక ఇబ్బంది పడుతున్న వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి బిడ్డలని నేను మీకు పాదాలకు అప్పచెప్తున్నాం. ఇంకో వివాహం కాని బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల కోసం విద్య చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇంకనైనా దేవా మీకు వందనాలు. వివాహం అయ్యి బిడ్డలు సమాధానం లేకుండా ఉన్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మీరు సమాధానపరచండి. ప్రతి ఒక్కరిని నేను మీరే జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా బలహీనంగా ఉన్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మీ బలంతో మీ శక్తితో నింపండి. స్వస్థపరిచే యెహోవాను నేనే అనే వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నైనా బలహీనంగా ఉన్న ప్రతి ఒక్కరి పట్ల నేను మీరు నెరవేర్తించి బలం చేత వర్ధిల్లింపచేయండి. ఈ ఉదయకాలం నైనా దేవా మీకు స్తోత్రాలు స్తోత్రాలు. దేనికోసమైతే బిడ్డలు ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని మీ కనికరాన్ని చూపిస్తారని, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.